జ్యోతిష్య చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుకు నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్య కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడింది శ్రీగుభ్యో నమ శ్రీ మహాగణాధి నమ శ్రీ మహాసరస్వతి నమ హరి ఓం శ్రీమాత్రి నమ ప్రేక్షకులందరికీ ఆగస్టు మాస ఫలితాలు శ్రావణ మాసము అట్లాగే భాద్రపద మాసము రెండు కూడా మనకు కలిపి ఉన్నది ఆగస్టు మాసంలో ఈ ఆగస్టు మాసంలో ముఖ్యంగా వినాయక చవితి గురు పుష్య యోగము అగ అలాగే ఋషిపంచమి దుర్వాష్టమి వ్రతంతో ముగుస్తుంది అలా మహత్తరమైనటువంటి రోజులు ఈ శ్రావణ మాసం అట్లాగే భాద్రపద మాసం చివర మాస చివరిలో ఉంది ఆగస్టు చివరిలో భాద్రపదం మొదలవుతుంది మహత్తరమైన రోజులు దీక్షా క్రమం వ్రతాధికారులలో ఎక్కువగా మనము ఈ శ్రావణ మాసంలో మొదలు పెట్టుకుంటాము కాబట్టి ఇక్కడి నుంచి మహాలక్ష్మి ఆరాధన అంటే ఆ యొక్క లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం కలగాలి వైశాఖ మాసం మాసంలో విష్ణుమూర్తి అనుగ్రహం అట్లాగే లక్ష్మీదేవికి శ్రావణ మాసము భాద్రపదంలో గణపతి అట్లాగే ఆశీర్యంలో దుర్గా అట్లానే మనకు కార్తీకంలో ఈశ్వరుడు మార్గశీర్షంలో మళ్ళీ విష్ణుమూర్తి శక్తి అలాగే మళ్ళీ జనవరి అంటే పుష్యమాసంలో సూర్యనారాయణ స్వామి ఇలా ఆ యొక్క సమాంతరమైన ఫలితాలు అనేక మాసంలో ఉన్నాయి ముఖ్యంగా శ్రావణ మాసంలో ఏ విధంగా ఉండబోతుంది ఈ యొక్క ఆగస్టు మాసంలో మాస ఫలితాల్లో మనం చూసినట్టయితే ద్వాదశ రాసుల వారు ఎటువంటి ఫలితాలు ఉంటాయి అనేది మనము చెప్పుకుందాము ప్రధానంగా ఈ యొక్క మేషరాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో ఈ యొక్క శ్రావణ భాద్రవద మాసాదుల్లో ఆగస్టు మాసంలో ఫలితాలు చెప్పుకుందాము శ్రావణవాసం ఏ విధంగా ఉండబోతుంది దాని యొక్క ఫలితం ఏ విధంగా ఉంటుందయ్యా అంటే మగా మఘానక్షత్రం నాలుగు పాదాలు పుబ్బ నక్షత్రం నాలుగు పాదాలు ఉత్తరా నక్షత్రం ఏడో సింహరాశి సింహరాశి యొక్క స్థితి చూసినట్టయితే వీరికి జన్మంలో కేతువు ద్వితీయ స్థానంలో కుజుడు సప్తమ స్థానంలో రాహు అష్టమంలో వక్రగమంలో శని అలానే గురుశుక్రుడు ఏకాదశం ద్వాదశంలో రవి బుధులు ఇటువంటి పరిస్థితి ఉంది వీళ్ళ యొక్క స్థితి చూసినట్టయితే ముఖ్యంగా వీరికి ఇతరుల వల్ల విరోధాలు కొంత ఏర్పరచుకునే అవకాశం ఉంటుంది అంటే అపార్థాలకు లోనయ్యే అవకాశం ఎక్కువగా ఉండే మీరు మాట మాట్లాడతారు అవతల మనిషి ఇంకో అర్థం తీసుకున్న ద్వారా విరోధం అయ్యే అవకాశం ఉంది కొంత జంతు భయాలు ఎక్కువగా ఉంటాయి బలిని చూసినా భయం మీద కొంతమంది అనుకుంటారు అట్లానే ఓ చిన్న జంతువు కానీ వర్షాకాలం కదా ఏదైనా చిన్న తగిలినా వచ్చినా ఏదో అయిపోయిందే మనసు ఒక అదృటం అనేది కలిగే అవకాశం ఉంటుంది వృత్తి వ్యాపారులు కొంత నష్టం జరిగే అవకాశం ఉంది అంటే మోసపోయే అవకాశం వాళ్ళు ఏదో ఇవాళ చూపిస్తే ఇన్వెస్ట్మెంట్ పెడితే అయిపోతుంది వైరికి పదివేలు వస్తాయని చెప్పానంటారు అక్కడ ఏమీ రాదు అటుమెంట్లు పెట్టకూడదు తర్వాత బంధుమిత్రాదులతో కొంత ఇబ్బంది కలగడం అన్యులపై అధికారుల సైడ్ కమాండింగ్ పవర్ పెడతారు అది అందరి మీద అజమాయుష్ చూపిస్తే అనుకుంటారంటే మీరు మాకు చెప్పడం ఏంటి మీరు అనే ఒక స్థితిలో ఉంటారు ఇతరులు కూడా కాబట్టి అజమాయిషి అనేటువంటిది ఏదైతే ఉందో మీరు చెలాయించే తత్వం ఏదైతే ఉందో అది సాఫ్ట్ గా వాళ్ళని ఏ విధంగా చెప్తే బాగుంటుంది రీతిలో చెప్పాలి అంటే మన ఇష్టానుసారని చెప్తే ఏది ఫలితం ఉండదు తర్వాత ఏదైనా కార్యాలు ధరిస్తే కొంత సౌఖ్యాలు పొందుతారు కార్య సౌఖ్యము కొన్ని విద్యా విషయాల్లో కొంత మార్పులు తెచ్చుకుంటారు కొంత విద్య మీద ఆసక్తి పెరుగుతుంది చదువుకోవాలని చెప్పి కొంతవరకు ఏదైనా ఒక ఒక ఏదన్నా వంట కానీ ఇప్పుడు గృహిణులు ఉంటారు అనుకోండి ఫలానా వంట నేర్చుకోవాలని ఒకవేళ విద్యార్థులను కూడా కొత్త విద్య నేర్చుకుందామని అని ఒక ఆలోచన ధోరణి పెరగ అవకాశం ఉంటుంది మనస్సులో వ్యవహారాల్లో జయాలు జరుగుతాయి విష్ణుమూర్తి దేవాలయాలు సందర్శించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి అలానే పండితుల వల్ల వ్యాపారుల వల్ల లాభాన్ని చేకూర్చే అవకాశం ఉంది అన్నింట కొన్ని వరకు అనుకూలాలు గురువు లాభస్థానంలో సంచారం చేస్తూ గురుశుక్రులు లాభాలు ఇచ్చే అవకాశం ఉంది కాబట్టి మొత్తం మీద ఈ సింహరాశి వారికి కొంత చికాకులు ఉన్నా కూడా అన్ని పనులు సఫలీకృతం అవుతాయి కుటుంబంలో ఒకరికి అనారోగ్య సూచనలు ఉన్నాయి దుర్వార్తా శ్రవణం కానీ అనారోగ్య సూచనలు ఉంటాయి జాగ్రత్త జీవిత భాగస్వామితో కూడా ఆవిడ ఆయనకు కూడా అది ఆవిడ కావచ్చు ఆయన కావచ్చు ఎవరైనా కానీ భర్త కానీ భర్త కానీ భార్య కానీ భర్త కానీ ఎవరికైనా కొంత అనారోగ్యంగానే మోసగించడం కానీ జరిగే అవకాశాలు ఉంటాయి వేరేవారు కొంత జాగ్రత్తగా ఉన్న మంచిది సింహరాశి వారు కొంత అనుకూల ఫలితాలు వ్యాపారంలో కానీ భాగస్వామి పక్షంతో విభేదాలు పెట్టుకోవద్దు తద్వారా నష్టం చేకూరే అవకాశం ఉంటుంది అట్లానే ధన సంబంధ రాబడిలో కొన్ని చికాకులు ఉంటాయి ఏదో కొంత మెళికలు పెట్టే అవకాశం ఉంటుంది ధనం చేతికి రావాలన్నా కూడా అట్లాగే ఏదైనా శుభకార్య దైవ దర్శనం చేసుకుందామో ఆలోచనతో ఉంటారు తద్వారా మంచి ఫలితాలు ఉంటాయి వృత్తి విద్యా వ్యాపారం చేసేటువంటి వారికి కొంత లాభాలు ఉన్నాయి అట్లా రాజకీయ నాయకులు కూడా కొంత పలు కూడా ఉపయోగించి ముందుకెళ్లే అవకాశం ఉంది ఆదిత్య హృదయపాయం చేయటం వల్ల మీరు ఇంకా మంచి సఫలీకృతం అవుతారు వార్ధరని ప్రదర్శించడం సుబ్రహ్మణ్య కవచం చేసుకోవటం వల్ల కానీ తర్వాత ఇంటి దగ్గర ఉన్న గ్రామ దేవత ఉత్సవం చేయటం కానీ గ్రామదేవతకి ఏదన్నా కుంకుమార్చన చేసుకోవటం కానీ మంచి ఫలితాలు సాధించే అవకాశం ఉంది సింహరాశి వారికి మొత్తం మీద ద్వాసరాశుల వారు పరిస్థితి చూసినట్టయితే మిశ్రమ ఫలితాలు కొన్ని యోగాన్ని ఇస్తున్నాయి కొన్ని అవయోగాన్ని ఇస్తున్నాయి శ్రావణ మాసంలో ముఖ్యంగా మనకు వచ్చే హయగ్రీవ జయంతి అందరు కూడా జరుపుకొని మన వేద విద్యలు కానీ విద్యా సంపదలను పెంచుకునే అవకాశాన్ని ఇవ్వండి వేదాన్ని సంబంధించిన విషయాల్లో చర్చా గోష్ఠి గానీ వేద విద్యను గాని అభ్యసించిన వారికి కొంత సత్కారాలు చేయటం వల్ల ఈ అవయోగాన్ని కూడా తొలగిపోతాయి అలాగే రాను వినాయక చవితి రోజున చేయాల్సిన కార్యక్రమాలని చేసి గణపతిని యొక్క అనుగ్రహం బలితే సలజ కార్యాలని కూడా సాధిస్తాం కాబట్టి మహాలక్ష్మి అనుగ్రహం కలగాలని చెప్పి లక్ష్మి ధ్యానం కానీ మంత్రం కానీ అయితే వరక్ష్మి అమ్మవారి ప్రీతిగా మనకు తామర పూసల మాల గానీ తామర పూలతో పూజ చేయటం కానీ ఇంట్లో శుభ్రత అనేది పెట్టుకోవటం వల్ల లక్ష్మి అనుగ్రహం కలుగుతుంది ఇది ప్రత్యేకంగా చెప్పాల్సిన విషయం శ్రావణ మాసంలో శుభ్రతను పాటించండి మహాలక్ష్మి అనుగ్రహాన్ని పొందండి గణపతి గరిక పెట్టండి గణపతి అనుగ్రహాన్ని పొందండి శుభం భూజాత్ మకర రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది ఆగస్టు భాద్రపదాసు శ్రావణ మాసంలో అనుకున్నట్లయితే ఉత్తరాక్షర నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు అట్లాగే శ్రవణ నక్షత్రం నాలుగు పాదాలు ధరిష్ట ఒకటి రెండు పాదాలు వీరికి ఏ విధంగా ఉండి గ్రహస్థితి అంటే మకర రాశి వారికి ద్వితీయ స్థానం రాహు వక్రగమంలో శని వక్ర ఈ యొక్క తృతీయ స్థానము అలాగే షష్ఠస్థాన శుక్ర గురులు స్థానంలో బుధ రవి అలాగే స్థానంలో రవి కేతువులు కుజుడు ఈ యొక్క నవస్థాన సంచారాన్ని వస్తున్నారు ఇటువంటి గ్రహస్థితి చూసినట్లయితే ముఖ్యంగా మకర రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందయ్యా అంటే వీరికి యోగప్రదంగా ఉంది ఏదైనా కూడా కదా కార్యాలు వ్యవహారాలు ఉంటాయి ధర నష్టం జరిగిన కొంతవరకు ఆర్జించిన ధనాన్ని సంతాన మూలకంగా ఇబ్బందులున్నా కూడా వాటించి బయటపడతారు ద్వితీయంలో రాహు ఉండడం వల్ల కొంత ధన నష్టం ఆలోచనా ఆలోచన క్రమంలో బాగుంటుంది శని ఒక్క ఉన్నాడు కాబట్టి ధర నష్టం అయ్యే అవకాశం ఉంది తరచిన కార్యాలయం కుటుంబంలో వ్యతిరేకించే వాళ్ళు ఉంటారు ధారాపుత్ర ఎక్కువగా జరిగే అవకాశం ఉంది అంటే ఇంట్లో వాళ్ళే ఒక ఇంట్లో వాళ్ళతో ఇబ్బందులు కలగడం అవకాశం ఉంది నూతనమైన ఏదైనా శుక్రుడు గురుడు షష్టస్థానంలో స్థానంలో ఉండడం వల్ల వ్యాధులు వచ్చే ఏదైనా వ్యాధి వ్యాధులు ఉన్న వ్యాధులతో కొంత ఇబ్బంది పడే అవకాశం ఉంది ఏదైనా కొత్త వ్యాధులు కొంతమందికి ఈ డయాబెటిక్స్ లాంటివి వచ్చే వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది అందులో శుక్రుడు అవయోగాన్ని ఇస్తున్నాడు నీచమైనటువంటి దుష్ట సాంగత్యం ఏర్పడే అవకాశం ఉంది బుద్ధుడు కూడా మీకు సప్తమ స్థానంలో సంచారం చేస్తున్నాడు మార్గం సమయ రీతిలో వస్తున్నాడు బుద్ధి కుశలతో ఆలోచించి పరీక్ష సమస్యకు పరిష్కారం ఏర్పరుస్తారు రవి కూడా యోగప్రదంగా ఉన్నా కొన్ని రోజుల వరకే పక్షం రోజులే ఉన్నాడు మరి పక్షం రోజులు అష్టమ స్థానం సంచారం చేయడం అంత అనారోగ్యము విపరీతమైన వేడి ఉష్ణ శరీరము పెరగటము అకాల భోజనము అలానే సకాలంలో కొన్ని పూర్తు పూర్తిగా పనులు కాకపోవడం నిర్ణయాలు తీసుకుంటారు అయిపోతుందన్న పని మధ్యలో మళ్ళీ ఆగిపోవటం బ్రేక్ రావటం ఇలాంటి జరిగే అవకాశం ఉంది అలాగే తొమ్మిదో స్థానంలో సంచారం చేస్తుండడం వల్ల స్థిరాస్తు భూసంబంధ విషయాలు కానీ కొంత నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుంది స్థిరాస్తు కొనుగోలు కానీ అమ్మటం కానీ చేద్దాం మనసులో ఒక భావన కలుగుతుంది అలాగే రక్తానికి సంబంధించిన కొంత ఇబ్బందులు అంటే రక్తహీనత కావచ్చు లేదా రక్తానికి సంబంధించినటువంటి కొంత మీ యొక్క శరీర దారుడ్యంలో కొంత రక్తాన్ని హీనత కలిగే అవకాశం ఉంటుంది ఆరోగ్యం కొంత జాగ్రత్త చూసుకోండి దారాపుత్ర విరోధాలు అన్ని సవ్యంగా అవన్నీ కూడా తొలగిపోతాయి కొంతకాలానికి కానీ ఆగస్టు అలా ఉన్నాయి కాబట్టి ఎక్కువగా మీరు నోటు వాక్కు ధరణ ప్రదర్శించకండి నాకే జరుగుతుందని మీరు అనుకోవద్దు కొంతకాలం అయితే ఇవన్నీ పరిష్కారం సమస్యగా పరిష్కారం వస్తాయి ఈ ఆగస్టు మాసంలో కొన్ని ఇబ్బందులు పడే అవకాశం ఉంది కాబట్టి మీరు ఇటువంటి ఇబ్బంది నుంచి బయటపడటానికి గ్రామ దేవత ఆరాధన కానీ చెన్నీ సప్తశితి పారాయణం కానీ సప్త శ్లోకి గాని అలానే దగ్గరలో ఉండేటువంటి శివాలయానికి వెళ్ళి అభిషేకం చేసుకోవటం అట్లానే గురు చరిత్ర పారాయణ చేయడం సాయిబాబా కానీ రాఘవేంద్ర స్వామి కానీ లాంటి వాళ్ళకి ఇక్కడ చేయడము గురువారం రోజున అవకాశం ఉంటే అన్నదానం చేయటము తద్వారా మంచి ఫలితాలు పొందుతారు ఈ గుడ్డును కూడా తొమ్మిదిలో కేతు కూడా స్థానం ఆకస్మిక ప్రయాణాలు జరిగే అవకాశం ఉంటుంది తద్వారా సమస్యకు పరిష్కారం జరుగుతుంది ఆకస్మికంగా ప్రయాణాల వల్ల కూడా కాబట్టి కొంతవరకు యోగం ఉంది అవయోగాలు ఉన్నాయి ఈ యోగప్రదంగా కావాలనుకుంటే ఈ యొక్క శాంతి ప్రక్రియలు తో చేసుకోవటం అలానే మీ యొక్క వ్యక్తిగత జాతకాన్ని పరిశీలన చేసుకొని తద్వారా మంచి ఫలితాలు పొందొచ్చు అని కోరుతూ శ్రీమాత్రే నమ